హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఎప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు భారీ షాక్, కేంద్ర ఆర్థిక మంత్రి క్లారిటీ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్యాంకు ఉద్యోగుల కోసం వారానికి 5 రోజులు ప్రతి శనివారం సెలవు కోసం వేచి ఉండాల్సి ఉంటుంది. కొద్ది రోజుల క్రితమే bank association, bank employees union మధ్య పలు అంశాలపై ఒప్పందం కుదిరిన నేపథ్యంలో ఎన్నికలకు ముందు బ్యాంకు ఉద్యోగులకు వారానికి 5 రోజుల పని దినాలు వస్తాయని ఆశలు చిగురించాయి. అయితే ఇప్పుడు లక్షలాది మంది బ్యాంకు ఉద్యోగులకు నిరాశ ఎదురవుతున్నట్లు తెలుస్తోంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల బ్యాంకుల్లో 5 రోజులు వారానికి సంబంధించిన అప్డేట్ ఇచ్చారు. మార్చి 14న ఐఐటి గౌహతిలో జరిగిన వికాస్ భారత్ అంబాసిడర్ క్యాంపస్ డైలాగ్లో ఆర్థిక మంత్రి సీతారామన్ ప్రసంగించారు. బ్యాంకు ఉద్యోగుల పని జీత బ్యాలెన్స్ల గురించి, ప్రతి వారం 5 రోజులు మాత్రమే పనిచేయడం గురించి, బ్యాంకులలో కొనసాగుతున్న చర్చ గురించి ఆర్థిక మంత్రిని అడిగారు. దీనిపై ఆర్థిక మంత్రి స్పందిస్తూ వదంతులను పట్టించుకోవద్దని సూటిగా చెప్పారు. అంతకుముందు మార్చి 8న బ్యాంకుల సంస్థ ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ అంటే ఐబీఏ వివిధ బ్యాంకుల ఉద్యోగుల సంఘాల మధ్య ఒప్పందం కుదిరింది. ఒప్పందంలో బ్యాంకు ఉద్యోగుల జీతాలు పెంచేందుకు అంగీకారం కుదిరింది. ఆ తర్వాత వివిధ ప్రభుత్వ బ్యాంకుల ఉద్యోగుల జీతం 17% పెరగనుంది. జీతంతో పాటు డియర్నెస్ అలవెన్స్ పెంపు సహా మరికొన్ని ప్రయోజనాలపై కూడా చర్చ జరిగింది. అయితే బ్యాంకు ఉద్యోగుల పాత డిమాండ్పై పరిస్థితి స్పష్టత రాలేదు. బ్యాంకుల్లో వారానికి 5 రోజులు మాత్రమే పని, వారానికి 2 రోజులు సెలవు ఇవ్వాలని బ్యాంకు ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం బ్యాంకు ఉద్యోగులకి ప్రతి ఆదివారం సెలవులు లభిస్తుండగా ప్రతి శనివారం బ్యాంకులు మూతపడవు. నెలలో మొదటి, మూడవ, ఐదవ శనివారం బ్యాంకులు తెరిచి ఉంటాయి. ప్రస్తుతం ప్రతి నెల 2, 4 శనివారాల్లో సెలవులు ఇస్తున్న విధంగానే బ్యాంకు ఉద్యోగులు కూడా మొదటి 3, 5 శనివారాల్లో సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. బ్యాంకు యూనియన్ అసోసియేషన్ మధ్య ఒప్పందం తర్వాత ఇప్పుడు దాని ఆమోదం ఆర్థిక మంత్రి శాఖ ఆమోదం కోసం పెండింగ్లో ఉందని నివేదికలు ఉన్నాయి. ఎన్నికల ప్రకటనకు ముందే ఆర్థిక మంత్రి శాఖ నుంచి అనుమతి వస్తుందని భావించారు. అయితే ఇప్పటి వరకు అలాంటిదేమీ జరగలేదని, ఇప్పట్లో అలా జరగదని ఆర్థిక మంత్రి స్పష్టమైన సూచన చేశారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల సంఘం ఈ రోజు మధ్యాహ్నం ప్రకటించనుంది. ఎన్నికల సంఘం ప్రకటించిన వెంటనే దేశంలో ప్రవర్తనా నియమావళి అమల్లోకి రానుంది. ఆ తర్వాత ఉద్యోగుల సెలవులపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోదు. బ్యాంకు ఉద్యోగులకు వారానికి 5 రోజులు పని కల్పించాలా వద్దా అనేది ఇప్పుడు వచ్చే ఎన్నికల తర్వాత ఏర్పడే కొత్త ప్రభుత్వం నిర్ణయిస్తుందని స్పష్టమైంది. ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.